Good morning, నేను రవిశంకర్ వెళ్ళ. సమకాలీన అంశాలు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలు, జాతీయ అంతర్జాతీయ పరిణామాలపై సమగ్ర విశ్లేషణ అందించే నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మనతో ఉన్నారు. నమస్తే నాగేశ్వర్ గారు. కవిత బీఆర్ఎస్ పార్టీపై విమర్శల దాడిని పెంచుతూ ఉన్నారు సార్. మండలిలో భావోద్వేగంతో మాట్లాడారు, కన్నీళ్లు పెట్టుకుని మరీ మాట్లాడారు. BRS party నైతికత లేని పార్టీ అన్నారు. నాది ఆస్తి పంచాయతీ కాదు, ఆత్మగౌరవ పోరాటం అన్నారు. నెక్స్ట్ వ్యక్తిగా వెళుతూ ఉన్నాను, రాజకీయ శక్తిగా చట్టసభకు తిరిగి వస్తానంటూ భావోద్వేగంతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ పార్టీగా కూడా జాగృతి ఎదుగుతుంది అని చెప్పి మండలిలోనే ప్రకటించిన పరిస్థితి. అండ్ ముఖ్యంగా ఇక్కడ టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చే ఆ పేరు మార్పుకు, అలాగే జాతీయ స్థాయిలో చేసే రాజకీయానికి తాను అప్పుడే నో చెప్పాను అన్నట్లుగా మండలిలో కవిత మాట్లాడారు. ఒకసారి
టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆనాడు కూడా ఆ మీటింగ్ నేను అటెండ్ అవ్వలేదు అధ్యక్ష. నేను ఒప్పుకోలేదు, ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్ పోయి చేస్తాం అధ్యక్ష. మనం ఎన్ని పనులు మిగిలిన్నాయి అధ్యక్ష తెలంగాణలో చేయాల్సినవి? అదేవిధంగా టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆనాడు కూడా ఆ మీటింగ్ నేను అటెండ్ అవ్వలేదు అధ్యక్ష. నేను ఒప్పుకోలేదు, ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్ పోయి చేస్తాం అధ్యక్ష. మనం ఎన్ని పనులు మిగిలిన్నాయి అధ్యక్ష తెలంగాణలో చేయాల్సినవి? అదేవిధంగా టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. I request all our minority all our minority Telangana population to support me in my step that I am going to take now. We are going to form a political party in this state. It will definitely create a lot of space for people who wanted to work in a democratic front, people who wanted to work in a democratic forum. Uh, the party B R S, which we thought was our own party, our own Telangana People's Party, has betrayed us in number of issues. It has not fulfilled our aspirations. We need to work towards fulfilling our aspirations. B R S party has spent about one point eight nine lakh crores on irrigation in the last ten years, but not even one new acre has come into uh, farming today. So in many aspects, B R S has failed us more than
sir. Kavitha ఎన్నాళ్ళు హరీష్ రావుకో లేకపోతే జగదీష్ రెడ్డి మీద విమర్శలు చేయడం చూసాం. ఇప్పుడు BRS party మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. నైతికత లేని పార్టీ అని చెప్తూ ఉన్నారు. ఆ పార్టీ వ్యూహాలు తప్పు అని చెప్తూ ఉన్నారు. అప్పుడే నేను ఖండించాను అని కూడా చెప్తూ ఉన్న పరిస్థితి. నెక్స్ట్ వచ్చే ఎన్నికల లోపు పార్టీగా వస్తాను అని కూడా చెప్తున్న పరిస్థితి. కవిత ప్రభావం తెలంగాణ రాజకీయాల్లో ఎంతవరకు ఉండొచ్చు సార్?
ఎవరికైనా ఒక రాజకీయ పార్టీ పెట్టే హక్కు ఉంది, ఆమె రాజకీయ పార్టీ పెడుతుంది. తెలంగాణలో పొలిటికల్ ప్రొఫైల్ ఉన్న నాయకురాలు KCR కూతురుగానే కాకుండా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామిగా, తెలంగాణ జాగృతి నాయకురాలుగా she has is her own standing in party politics.
సార్
అందువల్ల ఖచ్చితంగా ఆమె పాలిటిక్స్ న్యూ కమర్ కాదు, ఆ తెలంగాణకు ఆమె కొత్త కాదు. అందువల్ల ఒక హక్కు ఉంది. అయితే భవిష్యత్తు గురించి ఎవరు ఊహాగానాలు చేయడం వల్ల ఫలితం లేదు. ప్రజెంట్ పొలిటికల్ సిచ్యువేషన్ మాత్రమే నేను చెప్పగలుగుతాను. ఫ్యూచర్లో ఏమవుతుంది అనేది నేను కాదు, నన్ను సృష్టించిన భగవంతుడే చెప్పాలి. నేను ఎక్కడికి వెళ్ళి చెప్పగలుగుతాను, ఎలా చెప్పగలను? సో అందువల్ల ప్రాక్టికల్గా సాధ్యం కాదు ఏమవుతుంది అనేది. ఎందుకంటే అప్పుడు అనేక ఫ్యాక్టర్స్ పైన ఆధారపడతాయి. పదేళ్ల క్రితం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఎవరు అనుకున్నారు? ఇరవై ఏళ్ల క్రితం KCR తెలంగాణ తెచ్చి ముఖ్యమంత్రి అవుతారని ఎవరు అనుకున్నారు? అందువల్ల ఇరవై ఏళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఎవరు అనుకున్నారు? ఇవన్నీ జరి మన పరిణామాలు మనం ఎప్పుడూ ఎప్పుడూ ఊహించలేము. So what is what lies in future, that's a question I have no answer. కానీ what is happening in the present అన్నది కనుక మనం పరిశీలిస్తే ఇప్పటి వరకు ఏంటి ఒక పొలిటికల్ పార్టీ సక్సెస్ కావాల్సింది ఒక బలమైన పొలిటికల్ నరేటివ్ ఉండాలి. అంటే ఏ అంశం పైన ఆమె ఎవరైనా రాజకీయాలకు వెళ్తున్నారు అని. ఇప్పుడు మీకు ఆ బలమైన పొలిటికల్ నరేటివ్ వీక్ అయితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు KCR ను వ్యతిరేకించడం అనే బలమైన నరేటివ్తో లాస్ట్ ఎలక్షన్స్కి ముందు బండి సంజయ్, రేవంత్ రెడ్డి ఇద్దరు వెళ్ళారు. బీజేపీలో ఉన్న అంతర్గత పరిణామాలతో బండి సంజయ్ ఆగిపోయాడు, రేవంత్ రెడ్డికి అధికారం వచ్చేసింది. సో తెలంగాణ రాష్ట్రం కావాలి అనే ఒక బలమైన నరేటివ్తో KCR టూ థౌజండ్ టూలో తెలుగుదేశాన్ని వదిలి పార్టీ పెట్టారు. సో పార్టీ పెట్టి పద పదకొండు పన్నెండేళ్లకు తెలంగాణ సాకారమై పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో అందువల్ల బలమైన నరేటివ్ అనేది ఎప్పుడైనా రాజకీయాల్లో కీలకం. సో ఈ కవిత బలమైన నరేటివ్ ఏంటి? ఫస్ట్ తనకు అన్యాయం జరిగింది ఫ్యామిలీలో మొదలైంది. హరీష్ రావు పార్టీని కబ్జా చేసి పెట్టుకున్నాడు, KCR ను పక్కదారి పట్టిస్తున్నాడు, KCR మంచోడే, ఆయన చుట్టూ దయ్యాలున్నాయని మొదలుపెట్టారు. ఇప్పుడు KCR నాయకత్వమే సరైన నిర్ణయాలు తీసుకోలేదు అని అంటున్నారు. సో ఈ అంటున్న సమయంలో ఆ నిర్ణయాలు తాను తీసుకున్న తెలంగాణ అస్తిత్వాన్ని బీఆర్ఎస్ వదులుకుంది కనుక ఆ అస్తిత్వాన్ని తాను చేపడతాను అని అంటున్నారు. ఇది ఎంతవరకు ఈ నరేటివ్ ప్రజల్ని కన్విన్స్ చేస్తున్నది క్వశ్చన్. ప్రజలు కన్విన్స్ చేయాలంటే రెండవది ఏంటంటే ఆ నరేటివ్కు బలమైన విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉండాలి. సమస్య ఎక్కడొస్తుంది? ఇప్పుడు నేను బీఆర్ఎస్ పెట్టడాన్ని వ్యతిరేకించాను అన్నారు. ఆ రోజు ఇంటర్నల్గా వ్యతిరేకించారు. మీకు కీలకమైనది ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు ఇరిగేషన్ పైన ఖర్చు పెడితే ఒక్క ఎకరము తెలంగాణలో పారలేదు అని. ఇది కాంగ్రెస్ పార్టీ బీజేపీ చెప్పే విధానం, కవిత కూడా చెప్తుంది. మరి లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టేదాకా మీరు ఎందుకు కామున్నారు? పదివేల కోట్లు ఖర్చు పెట్టాక కూడా ఒక ఎకరం ఎందుకు పారలేదు అనాలి కదా. ఆఖరికి లక్ష కోట్లు ఖర్చు పెట్టాక అని అనాలి కదా. లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వట్టిగా వేస్ట్ అవుతుంటే కవిత ప్రేక్షక పాత్ర ఎందుకు పోషించిందని తెలంగాణ ప్రజలు అనుకోరా? అంటే లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల దాకా కూడా మౌనంగానే ఎందుకు ఉండాలి? ఓకే, ఫస్ట్ ఒక పదివేల కోట్లు ఖర్చు అయితే ఇంకా ఆశపడచ్చు, ఇరవై వేల కోట్లు, యాభై లక్ష కోట్లు ఖర్చు అయినా కూడా ఒక్క ఎకరం పారకపోతే అప్పుడైనా బయటకు వచ్చేది అన్యాయం, లక్ష కోట్లు ఖర్చు పెట్టాం ఒక్క ఎకరం పారలే అనాలి కదా. ఈ మాట అనేక మంది అంటున్నా కవిత మౌనంగా ఉన్నారు కదా. అందువల్ల ఆ బలమైన నరేటివ్కు క్రెడిబిలిటీ అనేది రాదు. ఎందుకంటే నేషనల్ పాలిటిక్స్ ఎందుకు అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇదే కవిత మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత మీ గూగుల్లో దొరుకుతుంది చూడండి, మోడీ ఆహ్వానిస్తే క్యాబినెట్లో చేరటానికి సిద్ధము, ఇది స్పష్టంగా కవిత స్టేట్మెంటు. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటానని KCR అంటున్నాడు, బీఆర్ఎస్ ఆలోచిస్తాను కానీ నేను వ్యతిరేకించానన్నారు. సో అందువల్ల ఇవి ఒక రకమైన పరస్పర విరుద్ధ క్లెయిమ్స్గా ఉన్నప్పుడు ఆ క్రెడిబిలిటీ అనేది రాదు. మూడోది, ఒక పొలిటికల్ స్పేస్ క్రియేట్ కావాలి. ఇప్పుడు బీఆర్ఎస్ అయితే ఎక్కడ వీక్ అయినట్టు కనిపించడం లేదు. సో బీఆర్ఎస్ భవిష్యత్తే లేదు అనే ఆర్గ్యుమెంట్తో కవిత తానే రియ నిజమైన బీఆర్ఎస్ అని ముందుకు వస్తుంది. అది ఎంత మేరకు మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ ఏమైనా ఇంకా తప్పుల మీద తప్పులు చేసింది అనుకోండి, కవితకు ఆపర్చునిటీ రావచ్చేమో, మనం ఏం చెప్పగలం. కానీ యాజ్ ఆఫ్ now మాత్రం సిచ్యువేషన్ చూస్తుంటే బీఆర్ఎస్లో ఏ బలమున్న నాయకుడు ఇప్పటివరకు కవితతో అడుగులు వేయలేదు. సో అందువల్ల ఈ questions already Telangana political space చాలా క్రౌడెడ్గా ఉంది. ఆల్రెడీ మీకు కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. ఆ కొత్తగా స్పేస్ ఆమె క్రియేట్ చేసుకోగలగాలి. అందులో ఒక స్పష్టత అంటే ఒకసారి ఏమో హరీష్ రావుని టార్గెట్గా KCR చుట్టూన్న వాళ్ళని టార్గెట్గా చేస్తారు, ఒకసారి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని చేస్తారు. KCR చాలా నాకు దేవుడు కానీ మిగతా వాళ్ళందరే సమస్య అంటారు. కేటీఆర్ పైన వైఖరి ఏందో చెప్పరు. ఈ గందరగోళం వల్ల ఏమవుతుందంటే ఒక అస్పష్టత ఉన్నప్పుడు ఓటరు ర్యాలీ కాడు. సో ఇవన్నీ వదులు మార్చుకొని ఒక బలమైన ఇష్యూస్ పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్లో ఎక్కడైనా ఉన్న అవ అసంతృప్తి చెందుతున్న ప్రజానీకాన్ని అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ర్యాలీ చేయలేకపోయినప్పుడు, అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ దాన్ని ఐడెంటిఫై చేయలేకపోయినప్పుడు అప్పుడు ఖచ్చితంగా కవితకు ఆ స్పేస్ దొరుకుతుంది. ఆ స్పేస్ కనుక ఫ్యూచర్లో పట్టుకోగలిగితే నీకు ఎప్పుడు కూడా లీడర్లు పార్టీలను సృష్టించరు, ఇష్యూస్ పార్టీలను సృష్టిస్తాయి. ఒక్కసారి ఇష్యూస్ కనుక సరిగా పట్టుకోగలిగితే డెఫినెట్గా ఆ పార్టీకి కాస్త కరెన్సీ పెరుగుతుంది. లేనప్పుడు ఇప్పుడున్న అస్పష్ట పొలి రాజకీయ చిత్రం, ఎవరు టార్గెటో తెలియదు, ఏది టార్గెటో తెలియదు. చరిత్రను టార్గెట్ చేసుకొని పదకొండేళ్ల పాటు తాను భాగస్వామిగా, పదకొండేళ్ళ కాదు ఈవెన్ ఉద్యమ టైంలో గురించి కూడా చెప్తున్నారు, ఇరవై ఇరవై ఏళ్ళుగా రెండు దశాబ్దాల పాటు మౌనంగా ఉండి ఇప్పుడు సడన్గా నేను వాటన్నిటిని వ్యతిరేకిస్తున్నాను అని మొదలు పెడితే అది ఎంత మేరకు విశ్వాసాన్ని ఇస్తుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు నిజంగా ఆమె చేయగలిగేది ఏంటంటే ఏ అంశాలపైన ప్రజల్లో అసంతృప్తి ఉంది, ఏ రాజకీయ పార్టీ దాన్ని టేకప్ చేయడం లేదనుకోండి, అప్పుడు కవితకు డెఫినెట్గా అవకాశం ఉంటుంది ఆ ఆ అంశం పట్టుకోవడానికి. అలాంటి అంశాలను గుర్తించి ర్యాలీ చేయగలగాలి. అది ఏ రంగాలను, ఏ ఇష్యూస్ను, ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ను, ఏ ఏ డైమెన్షన్ పైన ప్రజల్లో అసంతృప్తి ఉంది, రాజకీయ పార్టీలు ఆ అసంతృప్తిని రిప్రజెంట్ చేయలేకపోతున్నాయి, రిఫ్లెక్ట్ చేయలేకపోతున్నాయి అనే అంశం పైన ఆధారపడుతుంది. లేకపోతే జనరల్ సూత్రీకరణలతో ప్రాక్టికల్గా ఉపయోగం ఉండదు. సో తెలంగాణ అస్తిత్వానికి తానే అది అసలు సిసలు వారసురాలను, బీఆర్ఎస్ నాశనమైంది కనుక తనకు ఓటేయమనో ఈ ఈ ఆర్గ్యుమెంట్స్ పెద్దగా ఫలిస్తాయని అనుకోను. So she has to identify a narrative, she has to carve out a space for herself. అప్పుడు ఏమైనా రాజకీయాల్లో ఉనికి వస్తుంది.